తెలుగువారి number 1 choice Telugu matrimony.
Bhadrachalam దగ్గర గోదావరి శాంతించింది. రాత్రి నుంచి నీటి మట్టం స్వల్పంగా తగ్గుతోంది. ప్రస్తుతం భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం 49 అడుగులుగా ఉంది. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. నిన్న రాత్రి భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం 52 అడుగులకు చేరుకుంది. ఇంకొక అడుగు పెరిగి 53 అడుగులకు చేరుంటే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయాల్సి వచ్చేది. కానీ గోదావరి పరివాహక ప్రాంతంలో వర్షాలు లేకపోవడంతో వరద తీవ్రత తగ్గడం మొదలైంది. నిన్న ఉదయం నుంచి పేరూరు వద్ద గోదావరి నీటి మట్టం తగ్గింది. రాత్రి నుంచి 10 అడుగుల నుంచి భద్రాచలం దగ్గర తీవ్రత తగ్గుతోంది. ప్రస్తుత నీటి మట్టం 49 అడుగులుగా ఉంది. ఇంకొక అడుగు తగ్గితే రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరిస్తారు. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం 47 అడుగులకు చేరుకుంది. నిన్నటితో పోలిస్తే ఇవాళ వరద ఉధృతి తగ్గింది. రెండో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించారు అధికారులు. గత రాత్రి నుంచి క్రమంగా వరద ఉధృతి తగ్గుతూ వస్తోంది. నిన్న ఉదయం 13,66,000 క్యూసెక్కుల నీరు ప్రవహించగా నేడు 9 లక్షలకు తగ్గింది. మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
తెలంగాణ మహారాష్ట్ర గోదావరి పరివాహక ప్రాంతంలో కురిసిన భారీ వర్షాల వల్ల గోదావరికి కూడా వగపోటు వచ్చిన విషయం తెలిసిందే. గోదావరికి వరదపోటు వచ్చింది. ఈ నేపథ్యంలో గోదావరి పరివాహక ప్రాంతంలో 50 అంటే భద్రాచలం వద్ద 51.9 అడుగుల వరకు వచ్చి ఆ తర్వాత ప్రస్తుతం కొంత మేరకు తగ్గుముఖం పట్టింది. అంటే రెండవ ప్రమాద హెచ్చరిక దాటి మూడవ ప్రమాద హెచ్చరిక దరిదాపులోకి వచ్చింది. ఇంకొక అడుగు వస్తే మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ తర్వాత కొంత మేరకు తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం అయితే మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. గత రాత్రి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 4 అడుగుల మేరకు గోదావరి తగ్గుముఖం పట్టింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరిక ఉపసంహరించారు. ప్రస్తుతం అయితే మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వాస్తవానికి ఈ గోదావరికి సంబంధించి దాదాపుగా 13,60,298 క్యూసెక్కులు నిన్న సాయంత్రం ప్రభావం చేసింది. కానీ ప్రస్తుతం మాత్రం 11,50,300 క్యూసెక్కుల వరద ప్రభావం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మూడవ ప్రమాద హెచ్చరిక అంటే 2022 వరదలను దృష్టిలో పెట్టుకొని మూడవ ప్రమాద హెచ్చరిక దాటిన తర్వాత ఉండే పరిస్థితులను కూడా అంచనా వేసి ఆ నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడే మనం చూడవచ్చు, గోదావరి భద్రాచలం కరకట్ట వద్ద మొత్తం కూడా విద్యుత్ స్తంభాలన్నీ కూడా సగానికి పైగా మునిగిపోయిన పరిస్థితి. ఇవన్నీ కూడా రూరల్ ఏరియాలకి విద్యుత్ వెళ్ళేవి. అయితే ఇక్కడ ఈ నేపథ్యంలో ఆ విద్యుత్తును కూడా నిన్న వరకు కట్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ పునరుద్ధరణ అంటే ఈ విద్యుత్ వైర్లు కనుక పూర్తిగా మునిగిపోతే ఆ విద్యుత్ వైర్ల మీద మొత్తం కూడా కలప చెత్త అంతా చేరుకుంటుంది. ఆ చేరుకున్న తర్వాత ఆ కలపని తీసివేసిన తర్వాతనే మళ్ళీ విద్యుత్ వైర్లు పునరుద్ధరించడం జరుగుతుంది. దిగువ ప్రాంతాల్లో ఇప్పటికీ విద్యుత్ వైర్లు చాలా వరకు ముంపుకు గురై ఉన్నాయి. అంటే అంటే అటు తూర్పుగోదావరి అదేవిధంగా పశ్చిమ గోదావరి ప్రాంతాలు అదే పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా దానికోసం కరెంటు విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ భద్రాచలం వద్ద కరకట్ట వద్ద మొత్తం కూడా అంటే లాంచీలని ఎప్పటికప్పుడు సిద్ధం చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కరకట్ట మీద కూడా ఎవరిని రానియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే భద్రాచలం ఎగువ ప్రాంతం అంటే వాజేడు వెంకటాపురం వెళ్ళే రహదారి మొత్తం కూడా నిన్న మొత్తం కూడా బ్లాక్ అయిన పరిస్థితి ఉంది. అది మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయికి ఇప్పుడు ఉంది కాబట్టి కొంచెం కొంచెం నీరంతా కూడా డిక్రీజ్ అవుతున్న పరిస్థితి ఉంటుంది, తగ్గుతుంది. ఆ తగ్గుతున్నప్పుడు రోడ్లు మాత్రం క్లీన్ అవుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎగువకి అంటే ఆంధ్రప్రదేశ్ వైపు అంటే కూనవరం, చింతూరు, విఆర్పురం మండలాల్లో ఇంకా అనేక గ్రామాల్లో వాగులన్నిటి కూడా రోడ్ల మీదకే వచ్చి ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ఇంకా రాకపోకల ఆటంకాలు ఉన్నాయి. అయితే ఈసారి కొంతమేరకు ఛత్తీస్గఢ్ రహదారి మాత్రం బ్లాక్ కాలేదు ఈసారి. ఎందుకంటే అక్కడ కొంత వేరే బ్రిడ్జీలు నిర్మాణం చేపట్టడంతో ఛత్తీస్గఢ్ కాలేదు. అయితే మనం భద్రాచలం వద్ద చూస్తే మొత్తం కొంత స్నానఘట్టాలు అన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. స్నానఘట్టాలు మునిగిపోయినాయి. అయితే ఈసారి వరదల విషయంలో అటు మొత్తం గోదావరి పరివాహకం కావచ్చు, మున్నేరు పరివాహకం కావచ్చు, ఎక్కడైనా సరే వరదల విషయంలో మాత్రం ఎంత వరద వస్తుంది అంచనా వేసే కోసం సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. ఈ సీసీ కెమెరాల ద్వారా అంటే గోదావరి కావచ్చు, మరే వరదలైన కావచ్చు, ఆ సీసీ కెమెరాల్లో స్పీడ్ని బట్టి ఎంత స్పీడ్గా వరద వస్తుంది అని అంచనా వేయడానికి అవకాశం అధికారులు తీసుకున్నారు. ఆ నేపథ్యంలో సీసీ కెమెరాలు మొత్తం కూడా ఏర్పాటు చేసిన దృశ్యాలు అనేది మనం చూడొచ్చు. ఈ సీసీ కెమెరాల ద్వారానే మొత్తం కూడా అంటే గోదావరి వరదను కూడా అంచనా వేస్తున్నారు. మొత్తం మీద గోదావరి వరదకు సంబంధించి కొంతమేరకు నిన్నటి వరకు ఉన్న భయాందోళన మాత్రం కొంతమేరకు తగ్గుముఖం పట్టిందని చెప్పు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, Bhadrachalam నుంచి.